నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నాలుగో తేదీన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి భూకంతానికి కూడా ఒక హోదా ఇచ్చే విధంగా ప్రతి భూకంపతానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది ఇది ఎందుకు చేశారంటే మన క్షేత్ర స్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి కానీ ఆ సర్వే నెంబర్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం సక్సెషన్స్ జరిగి మ్యూటేషన్స్ జరిగి చిన్న సబ్ డివిజన్స్ అవి ఉన్నాయి మరి ఆ సబ్ డివిజన్ మ్యాప్స్ ఎక్కడ కూడా మనకు లేవు కాబట్టి ఎప్పుడూ సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా కొట్ట అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్ ఎక్కడ ఉంది వారి భూమి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి ల్యాండ్ కూడా ఒక మ్యాప్ అనేది తయారు చేసుకోవాలి కొత్త పాస్బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో భూభార్త చట్టంలోనే ఈ ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది భూభార్తి రూల్స్ లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది మరి ఇంకా ఎన్నో మనకు రిజిస్ట్రేషన్ జరుగుతుంటాయి మ్యూటేషన్స్ జరుగుతుంటాయి మరి వీటన్నిటికీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్ గా స్ట్రెంగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ సర్వేయర్స్ కి మనం తీసుకొని ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాము మొత్తం మన జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది నూట అరవై ఆరు క్యాండిడేట్స్కి ఫస్ట్ స్పెల్ లో ఈరోజు ఈ యాభై రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం అనేది మనం ప్రారంభించుకుంటున్నాము రెండవ స్పెల్లో మిగతా నూట ముప్పై రెండు మందికి కూడా మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఎంతో ముఖ్యమైన పని అన్నది మీకు అక్క జరుగుతుంది అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం సో మీరు ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అనేది గుర్తించి దాని తర్వాతనే మనము పడ్డదార్ పాస్బుక్ లో ఆ మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ సర్వే ట్రైనింగ్ ని చాలా సీరియస్గా తీసుకొని ఈ యాభై రోజులు కూడా సర్వే డిపార్ట్మెంట్ లో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ యాక్ట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఏ విధంగా మీరు ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయాల్సి ఉంటుంది ఏ విధంగా చేయాలి ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్ అన్నది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ డీజీపీఎస్ యూసేజ్ కూడా మీ కూడా తెలియాలి ప్లస్ ట్రెడిషనల్ గా సర్వే డిపార్ట్మెంట్ లో వాడి టెక్నాలజీ అన్ని కూడా వాడి తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ లైసెన్స్ సర్వేయర్ గా మీ అందరు కూడా తయారవ్వాలి అలానే ఒక ఫార్టీ టూ డేస్ మీకు అప్రెంటిస్షిప్ కోర్స్ కూడా ఉంటుంది సో అది కూడా మీరు సీరియస్ తీసుకొని మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఒకసారి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్పే వాళ్ళు ఎవరు సో మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏది కూడా ఇప్పుడే మీరు క్లారిఫై చేసుకోవాలి ప్లస్ ఇది ఎంతో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం జరుగుతుంది ఎందుకంటే రైతుల భూ సమస్య పరిష్కారం అన్నది మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి దాంట్లో భాగంగా లైసెన్స్డ్ సర్వేస్ ని కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీ మీరందరూ కూడా చాలా రెస్పాన్సిబుల్గా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుతున్నాను అలానే